ఇప్పుడు మనకేంటంటే పవన్ కల్యాణ్ గారు స్టార్ట్ చేసిన గ్రామ స్వరాజ్యం ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఎంటైర్ ఇండియాలో కూడా ఆదర్శప్రాయమైంది. మొత్తం ఒకేసారి పదమూడు వేల రెండు వందల యాభై చిల్లర, ఏడు వందల యాభై చిల్లర విలేజ్లన్నిటికీ కూడా మీటింగ్లు పెట్టారు. దాంట్లో ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజలు ఎలా భాగస్వామ్యాలు కావాలి, ప్రజలు ఎలా క్వశ్చన్స్ చేయాలి అనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేసుకొచ్చారన్న. ఈ అవేర్నెస్ క్రియేషన్ బాగుంది. వీటితో పాటుగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఒక పిచ్చోడు పరిపాలన చేశాడు. ఆ పిచ్చోడి పరిపాలనలో నలభై రెండు వేల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్జిఆర్ ఎన్జిఆర్ నిధులు కానీ ఇవన్నీ కూడా ఖర్చు పెట్టని చెప్పాడు. ఆ ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా ఎవరి పాకెట్లోకి వెళ్ళి, మన పులివెందుల ప్యాలెస్కి వెళ్ళినా, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినా, లేకపోతే బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళినా, ఎవడు ఎవడి పాకెట్లోకి వెళ్ళి అని కూడా కంపల్సరీగా లెక్క ప్రతి వాడికి కూడా వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. వాడు అసలు గత ఐదు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాలు ఎంత సర్వనాశనం చేశాడు అనేది కూడా పబ్లిక్ తెలియాలి. కేవలం వాలంటరీ అని చెప్పి అసలు ఇంతకుముందు ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థని సర్వనాశనం చేసిన ఎదవ ఎవడంటే మన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సచివాలయాలను పెట్టి దానికి ఒక తలాతోక లేకుండా పెట్టి దాన్ని అందరిని కుర్రోళ్ళందరికీ ఒక పార్ట్ టైం జాబ్లో పెట్టి వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేశాడు. ఇందులో వార్డుని వా ఏమంటారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వార్డు మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎందుకు ఉన్నారో, ఎందుకు ఎలక్ట్ చేసుకున్నారో అనే విషయం కూడా తెలియకుండా ప్రెసిడెంట్ని, వార్డు మెంబర్ని, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అందరినీ కూడా జస్ట్ ఒక తోలు బొమ్మలాగా పక్కన పెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి చేసిన నీ నీతి మాలిన పనికి మాలిన పని. వాడికి అసలు ఏమి చేతకాదు, చేతకాని ఎదవ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన దాంట్లో వీటితో పాటుగా గత ప్రభుత్వం గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కూడా అసలు పంచాయతీ నిధుల్లో ఎంత ఖర్చు పెట్టారు, వీటితో పాటు కూడా గ్రామ పంచాయతీకి ఎంత స్థలాలు ఉంటాయి ఏంటి అనేది తెలుసుకోవాలన్నారు. చాలా మంచి కాన్సెప్ట్. వీటితో పాటుగా ఎవరైతే దేవాలయాలు ఉంటాయండి, దానికి దేవాలయ భూములు ఉంటాయి. ఆ భూముల్ని ఎన్ని ఎకరాలు ఉన్నాయి, అసలు వాటిని ఎవడు సాగు చేస్తున్నాడు, అసలు ఎంత పంచాయతీ కడుతున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు అనేది కూడా డేటా రిలీజ్ చేయాలండి. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి తీసుకొస్తే మొత్తం చాలా మంది బతుకులు బయటపడతాయండి. ఇక్కడ ఆంధ్ర భారతదేశానికి పట్టుకొమ్మలు ఏంటంటే గ్రామీణ ప్రాంతాలే. గ్రామీణ ప్రాంతాల పట్టుకొమ్మలు గ్రామీణ ప్రాంతాలని చిన్న చూపు చూసి అన్నింటినీ వదిలేశారు. పట్టణాలకి కేంద్రీకృతమై పట్టణాల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి కేవలం వాటితోనే కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు. గ్రామీణ ప్రాంతాలను గాలికి వదిలేశారు. ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా అమౌంట్ బోల్డన్ని ఉన్నాయండి. అవన్నీ కూడా ఎవరు కూడా ప్రాపర్గా ఖర్చు పెట్టలేదు. అవన్నీ ఫండ్స్ పెట్టి ఫండ్స్ కూడా రిటర్న్ వెళ్తున్నాయి అంటే దానికి మించి అంత దరిద్రం ఇంకోటి ఏం లేదండి. సపోర్టింగ్ ఫండ్స్ పెట్టకుండా అలా చేసినాయి. అలాగే హాస్పిటల్స్ పెట్టాలి. ముఖ్యంగా నేను ఏంటంటే ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనేది చిన్నపాటి రూమ్ ఉన్న చాలు, ఒక ఐదుగురు బెడ్ ఆరు బెడ్లు ఉన్న చాలు. అలాగే హాస్పిటల్ పెట్టాలి. ప్రతి మండలాల్లో కూడా మేజర్గా ఒక ఏమంటారు నేషనల్ లెవెల్లో కూడా మనకి ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ హాస్పిటల్, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ పెట్టాలి, ప్రైవేట్ హాస్పిటల్స్ కాదండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ పెట్టాలి. అలాగే విద్యార్థులు చదువుకోవడానికి లైబ్రరీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఆడుకోవడానికి ఎక్కడ కూడా గ్రౌండ్స్ అనేవి ఎక్కడ లేవు, ఆ గ్రౌండ్స్ మేజర్గా డెవలప్ చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అసలు పారిశుద్ధ్య కార్యక్రమాలు ఉన్నారన్న విషయం కూడా తెలియదండి. ఎందుకంటే ఆ చెత్త ఎక్కడ వేయాలో తెలీదు, లేకపోతే అవన్నీ ఎక్కడ వేయాలో ఏంటి కూడా తెలియదు. అలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ అన్నీ కూడా clean and green point of ఉండాలి. అలా మేజర్గా డ్రైనేజీ వ్యవస్థ గట్టిగా ఉండాలి. ఎందుకంటే అసలు ఎవరి కాళ్ళు మరి చంద్రబాబు నాయుడు గారు ముప్పై నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, సీనియర్ మోస్ట్ అన్న క్యాండిడేట్ ఆయన ఆయన మరి గత ప్రభుత్వ కాలంలో ఎన్జీఆర్ఎస్ నిధుల్లో సిమెంట్ రోడ్లు ఎక్కడ పెడితే అక్కడ విచ్చలవిడిగా వేసాడు. కానీ కనీసం డ్రైనేజీలు వేస్తే సిమెంట్ రోడ్లు వేయాలన్న కనీస ఆలోచన ఎందుకు రాలేదో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మనకి తెలుసుకోవాల్సిన మినిమం కామన్ సెన్స్ అండి అది. రోడ్లు డ్రైనేజీలు ఉండి ఉంటే సిమెంట్ రోడ్డు వేస్తే వాల్యూ ఉంటాయి. సిమెంట్ రోడ్లు వేసి డ్రైనేజీలు లేకుండా ఆ రోడ్ల మీద వాటర్ పోయి అంత దరిద్రం దరిద్రంగా తయారైపోయినాయండి. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ముందు విలేజ్లో విలేజ్ వరకు మాత్రం ఇవన్నీ కూడా మ్యాండేటరీ అండి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పుడు అమెరికా కానీ వేరే ప్రాంతాలు ఎక్కడైనా సరే మీరు గ్రామీణ ప్రాంతాలు చూస్తే ఒక పట్టణాల్లో చూసిన ఫీలింగ్స్ ఉంటాయి. ఎందుకనే వాళ్ళంతా ప్రయారిటీ దేనికి ఇస్తారంటే క్లీన్స్కి బాగా ప్రయారిటీ ఇస్తారు, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి బాగా ప్రయారిటీ ఇస్తారు, అలాగే ట్రాన్స్పోర్టేషన్ బాగా ప్రయారిటీ ఇస్తారు. అసలు ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ట్రాన్స్పోర్టేషన్ లేదండి. విపరీతమైన ఆటోలు వచ్చి గవర్నమెంట్కి సంబంధించిన బస్సులు నడపడానికి కూడా లేకుండా, ఇప్పుడు కొడాలి నాని గారు గుడివాడలో ఉన్నాడు, వాడికి అంతకుముందు సిటీ బస్సులు పెట్టి ఆర్టీ ఏమంటారు ఆటోలన్నింటినీ కూడా మొత్తం ఏమంటారు గవర్నమెంట్ బస్సులన్నింటినీ కూడా సర్వనాశనం చేశాడు. ఇప్పుడు ఆటోలు, ఇప్పుడు దానికి తగ్గ ఆటోలు వచ్చినాయి. అంటే వీళ్ళకి మరి ఆల్టర్నేటివ్ లేక ఇందులో ఇందులో లాభాలు ఉన్నాయని చెప్పి అందరూ ఎలా తిరుగుతున్నారు. యంగ్స్టర్స్ కూడా జాయిన్ అయ్యి చాలా మంది ప్రాణాలు కూడా పోతున్నాయి రోడ్లు సరైనవి లేక. ఇప్పుడు ఆడు పోయినసారి ఆడు ఇచ్చాడు, పనికిమాలోడు ఇచ్చాడు, ఏమన్నా ఆటోలకు సంబంధించి పదివేలు ఐదు వేలు ఇచ్చాడు. ఆ ఎదవ ఆ రోడ్లు మొత్తం నీట్గా ఇంచి వాళ్ళకి ఫైన్ అయ్యకుండా ఉంటే ఆ డబ్బులు ఎంత మిగిలేయండి వాళ్ళకి. కొత్త ఆటో కొనుక్కోవడానికి ఇస్తే ప్రతి ఒక్కడు ఒక ఆటో ఓనర్ అయ్యేవాడిగా, అలా లేదు. ఆడు ఆడు బడా హెచ్చులకి కోట్ల రూపాయలు పబ్లిసిటీ స్టంట్లు ఖర్చు పెట్టి వేల రూపాయలు ఖర్చు పెట్టాడు. సో అలాంటి ఖర్చు పెట్టకుండా గ్రామీణ ప్రాంతాల్లో మేజర్ కావాల్సిన డ్రింకింగ్ వాటర్ ప్రతి వాళ్ళకి కూడా ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా కనెక్టివిటీ ఉండాలి. లేనప్పుడు ఆ దగ్గరలో ఉన్న విలేజ్ నుంచి కానీ పైప్ లైన్ ద్వారా తీసుకెళ్ళి ప్రతి వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఈవెన్ దో మనకి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి టైంలో పక్కన గోదావరి ఉంటుంది, తాగడానికి గుక్కడి వాటర్ కూడా దొరకండి. అసలు సమ్మర్లో వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఉంటాయి. ఎందుకంటే పంటలు పండిస్తారని చెప్తే చాలా గొప్పగా చెప్తారు, కానీ నిజంగా డ్రింకింగ్ వాటర్ గురించి ఎవడో మాట్లాడండి అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఎదవలు మరి వాళ్ళు వాళ్ళు ఎందుకు ఉన్నారో నాకు అర్థం కాదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం కూడా అలాగే పరిస్థితి ఉందండి. ఎక్కడ కూడా ఆర్ఎంపీ డాక్టర్లు విచ్చలవిడితనంతో ఉంటారు తప్ప అసలు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయంటే నామినల్గా ఎక్కడో పెట్టేస్తారా, మూల పడేస్తారు, ఎవడు దానికి సరైన ఆలనా పాలనా ఉండదండి. అలాంటి సిచ్యువేషన్స్లో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఉందండి.
మరి అలాంటప్పుడు అలాంటి వాటికి కూడా డెవలప్ చేయాలి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్ని బాగా డెవలప్ చేయాలి. ఇప్పుడు గ్రా విలేజ్లో అన్ని విలేజ్ల్లో కూడా ఇప్పుడు మనకి దవాఖానాన్ని పెట్టారు, తెలంగాణలో దవాఖానాన్ని పెట్టారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా దవాఖానాలాగా ఏర్పాటు చేసి, సో మన తెలుగు ప్రాంతాల్లో ఏ పేరు కావాలో ఆ పేరు పెట్టుకొని ప్రతి వాళ్ళకి కూడా, అంటే ఇప్పుడు యంగ్స్టర్స్ ఉంటారు, డాక్టర్ ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఇవ్వాలి. అలాగే మారుమూల ప్రాంతాల్లో వాళ్ళకి అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉండేవండి. ఎక్కడంటే వైజాగ్ కానీ అటువైపున వాళ్ళు జనరల్గా వాళ్ళు ఉండే ప్రాంతాల్లో ఏమంటారు ఆదివాసీ ఉండే ప్రాంతాల్లో సరైన రోడ్డు మార్గాలు ఉండవు. సో మరి అలాంటి రోడ్డు మార్గాలు విపరీతంగా ముందు స్టార్ట్ చేయాలండి. వాళ్ళు వాళ్ళు ఏంటంటే అలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా ఓట్లకి మాత్రం తోసుకుంటూ వెళ్తారు, దాచుకుంటూ వెళ్తారు, మొత్తం భుజాన్ని వేసుకుంటారు, నా ఓడు నా ఓడు అని చెప్పుకుంటారండి. అలాంటి ఎదవలు ఎక్కువ అయిపోయారు రాజకీయాల్లో. యాక్టింగ్ చేసే ఎదవలు అయిపోయారు. సినిమాల్లో కంటే కూడా రాజకీయాల్లో విపరీతంగా ఎక్కువ మంది యాక్టర్స్ ఉన్నారు, ఎదవలు ఎక్కువ అయిపోయారు. ఒరిజినల్ యాక్టర్ సినిమాలో చేసేవాళ్ళు నిజంగా వచ్చిన దానికి వేరు, ఇందులో ఉండే రాజకీయాల్లో చేసే పనికి మళ్ళీ ఎదవలు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఆస్తులు చాలా ఉన్నాయండి. ప్రతి విలేజ్లో కూడా గ్రామానికి సంబంధించినవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నారండి. ఎవరి కాడ ఆక్యుపై చేస్తారు, పౌరంభోగ స్థలాలు కానీ లేకపోతే అవన్నీ కూడా ఎవరికి తెలియనివన్నీ కూడా తీసుకు అవన్నీ కూడా బయటకు తీసుకురావాలండి. బయటకు తీసుకొస్తే వందల ఎకరాలు ఉన్నాయి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా, వేల ఎకరాలు వంద ఎకరాలు ఉన్నాయి. మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో మొన్న మీటింగ్ పెట్టి ఆయన దాంట్లో గ్రామ స్వరాజ్యంలో చెప్తున్నాడు, ఒక ఎనిమిది సెంట్లు నాలుగు సెంట్లు ఉన్నాయని. ఎనిమిది సెంట్లు నాలుగు సెంట్లు కదండి, దరిదాపు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు ఉన్నాయి. దేవుని మాన్యం అని చెప్పి ప్రతి ప్రతి దేవాలయాన్ని, హిందూ దేవాలయాన్ని, ప్రతి దేవాలయానికి కూడా వందల ఎకరాలు ఉన్నాయి భూములు అండి, వందల ఎకరాలు. మరి ఆ వందల ఎకరాలు ఎవరు సాగు చేస్తారు? ఎంతకాలం, ఎంత గవర్నమెంట్ ఎంత ఇచ్చారు, పేమెంట్ ఎంత ఇచ్చారు, అసలు అవి కూడా బయటికి రావాలి, బహిరంగంగా చెప్పాలి. అవి వేల కోట్ల ట్రా ట్రాన్సాక్షన్స్ నడిచినాయండి. అవి ఒకడే తీసుకొని వాడే నడుపుకొని వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ హైదరాబాద్లో వందల కోట్ల రూపాయల ప్రాపర్టీలు కొని వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇప్పుడు పరిస్థితి అనమాట అండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం నాగిపోవడానికి హైదరాబాద్ తెలంగాణ ప్రత్యేకత ఏర్పడడానికి కారణం ఏంటంటే ఇలాంటి ఎదవలు చేపట్టే ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ విలేజ్లో ఉండే ప్రతి వాడు కూడా కోట్ల రూపాయలు సంపాదించి ఆ డబ్బులు వాడి కొడుకును వాడి బాబును వాళ్ళ తమ్మును ఎవడో పంపించి అక్కడ మొత్తం రియల్ ఎస్టేట్లు కంపెనీలు పెట్టించి అక్కడ వాళ్ళకి బిజినెస్ జాబులు లేకుండా బిజినెస్ చేయి చేశారు. దాని ఇంపాక్ట్ పడి ఇవన్నీ కూడా అది పరిస్థితి అండి. దానికనే ఈ వాయిస్ స్టక్ అయిపోయిందండి బేసిక్గా, ఎందుకు స్టక్ అయింది అర్థం కాదు.